బాగా వర్షాలు పడేటప్పుడు ఏదైనా సాయంత్రం పూట వేడి వేడిగా తినాలనిపిస్తుంది. అలాగే ఎక్కువ చలికాలం అప్పుడు కూడా మనకి ఎప్పుడైనా సరే వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదండి ఏదైనా స్నాక్. అలాగే మామూలుకు టీ టైం అవ్వంగానే ఏదో ఒక స్నాక్ చేసుకొని తినాలి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటి స్నాక్ చేసుకోవచ్చండి. అలాగే పండుగలప్పుడు కూడా మనకు చాలా తక్కువ సమయం ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటి రెసిపీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా తక్కువ సమయంలో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒకటిన్నర కప్పు పెసరపప్పు తీసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు మినపప్పు కూడా తీసుకొని ఈ రెండు కూడా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇందులో నీళ్ళు పోసుకొని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ సమయం వద్దండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కగా నానిపోయింది పెసరపప్పు అలాగే మినపప్పు కూడా. ఈ రెండు కూడా వాటర్ లేకుండా మనం తీసేసుకోవాలి. మనము ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని ఇలా సపరేట్గా మనము నీళ్ళు లేకుండా ఫిల్టర్ చేసి ఉంచుకోవాలండి. తర్వాత ఒక కప్పు పిండిని మనం మిక్సీ పట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ రెండు పప్పులు కూడా వేసుకొని జస్ట్ మనం పల్స్ మోడ్లో పెట్టుకుని ఒక నాలుగైదు సార్లు ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మెత్తగా ఉండకూడదు, కాస్త ఇలా పలుగ్గానే పప్పులు కనిపించేలాగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం పక్కన ఉంచుకున్నాం కదా పెసరపప్పు, అది కూడా ఇందులో వేసుకొని తగినంత సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేయడం వల్ల లోపల సాఫ్ట్గా అలాగే పైన క్రిస్పీగా వస్తాయి. మీరు వంట సోడా వేయకపోతే కాస్త గట్టిగా వచ్చేస్తాయండి, ఎందుకంటే మనము ఎక్కువసేపు నానపెట్టలేదు కదా, అందుకని. చూడండి, ఇలా మనకు ఏ సైజులో వడలు కావాలో ఆ సైజులో ఇలా చేసుకొని తీసుకోవాలండి. మీరు కావాలంటే కవర్ పైన కూడా వడల్లా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వడలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువసేపు నానబెట్టారనుకోండి వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి పప్పుల్లో నుంచి మనం మిక్సీకి వేసిన తర్వాత. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నారంటే బాగా క్రిస్పీగా వస్తాయండి. ఎప్పుడు మనం మెత్తగా కాకుండా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. అస్సలు ఆయిల్ పీల్చుకోవండి, జీరో ఆయిల్ పీల్చుకుంటుంది. అన్నీ కూడా చక్కగా ఇలా రెడీ చేసుకొని తీసేసుకోవడమే. పైనంతా చూడండి చక్కగా పప్పులు అనేది కనిపిస్తున్నాయి. తింటుంటే చాలా కమ్మ కమ్మగా ఉంటాయండి. ఎన్నైనా సరే వేడి వేడిగా తినండి, చాలా బాగుంటాయి. వర్షాకాలం కానీ చలికాలం కానీ అలాగే మనం ఎప్పుడైనా స్నాక్ తినాలన్నా అలాగే పండగ చేయాలన్నా ఇలాంటివి చేయండి, చాలా బాగుంటాయి. మీకు ఈ స్నాక్ నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలాగుందో తప్పక కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.